అయ్యో నువ్వెందుకు నీళ్ళకు నేతదే పోనా?
పర్వాలేదు మామయ్య, దగ్గరనే కదా.
సరే ఇటు ఇది పట్టుకో, ఇగో తీసుకో, ఇది పట్టుకో. నువ్వెందుకు అమ్మా? రాజేశ్వరి, ఓ రాజేశ్వరి, ఇక బుద్ధి నాదే, కడుపుతోనే కూడా నీళ్ళ పంపుతావా? నువ్వు పోయి తీసుకోవచ్చు కదా.
ఆ నోరేమో బాగాలేస్తుంది అంటే దాని ముందు అత్త అల్లం మామ బెల్లమా?
నా ఉద్దేశం అది కాదే, సాధకని పనులు నీళ్ళ పంపించాను, నీళ్ళు నువ్వైనా అయిపోతుండే, కొడుకొచ్చిన తెప్పించినా అయిపోతుండే. ఇప్పుడు ఏం కుమ్మరు అంటుకపోయి?
సాల్తీగా. ఏ నువ్వు చాయ్ పెట్టుకున్నాడు.
సరే అత్తమ్మ.
ఆయ్, రోడ్ ఇటు తిప్పిర్రా అత్తనా? ఆయ్, వంకర టింకర రోడ్లో వచ్చడానికి నేనే నేనే ఆగు. నీకు పర్ఫెక్ట్గా కుడిది పెట్టిర్రా. నీకు పర్ఫెక్ట్గా కుడిది పెడితే నువ్వు పర్ఫెక్ట్గా పాలు ఇస్తావు. నేను పర్ఫెక్ట్గా క్వార్టర్ కొడితే పర్ఫెక్ట్గా ఇంటికి పోతా. పోతా. I love you.
ఇదేంది చివరస్తాకు వచ్చినాం, ఎటు పోతున్నామో తెలుస్తలేదు. ఇటైతే పోదాం, నా ఇల్లు నాకే ఎదురుగా వస్తుంది. ఏందే ఇంత తొందరగా అయిపోయినా ఏంది? Very good, very good. ఏంది కొంపలు ఎవ్వరు లేరా? మొగుడొత్తండి అన్న భయమే లేదు. Sir sir. మనిషి ఇంటికి వచ్చిన ధ్యాసనే లేదు. కొంపలు ఎవరైనా ఉన్నారా లేదా? తలుపు తీయరే.
అయ్యో మళ్ళీ దాగొచ్చినావా? తలుపులు తీసే ఉన్నాయ్యా, ఇంట్లోకి రా.
తలుపులు తీసే ఉన్నాయి మన కోసం, తలుపులు తీసే ఉన్నాయి. ఏందే గట్ల చూస్తున్నా ఏంది? నన్ను ఎప్పుడు చూడలేదా? నేనే నీ మొగుని. ఏయ్, తాగొచ్చిన మొగునికి బుక్కెడంత అన్నం పెడతావన్న తెలివి లేదా నీకు? లే, అన్నం పెట్టుకురాబో. తెలివి లేదు, ఎవరిని ఎట్లా అరుసుకోవన్నా తెలుసుకునే తెలివే లేదు. మగుడు అంటే ఏమనుకుంటున్నావే? ఏమండినవే ఇయ్యాల? ఏదే?
ఏందే ఇది? పప్పేసినావా? నీ అవ్వ, మొగుడికి ఏం పెట్టన్నా కూడా తెలియదు. నీ అవ్వ, నీ ముఖం లెక్కనే ఉన్నది ఈ తిండి. గిట్లే ఉన్నదా? ఇదేనా అన్నం? మొగుడికి ఎట్లా వండి పెట్టనో తెలియదా? బతుకు పాడుగా.
అది ఎన్నడ చక్కగాని పెట్టిందా నీకు?
అయినా నువ్వు ఏ పని చేసినా తినటా నీకు.
నిన్న ఏం పని చేసినా ఇలా అదే పని చేసినా. ఏం పని చేస్తావా? ఇట్లా పెడితే ఇక బతికినట్టే బతికినట్టే.
నీ కన్ను సలవడ్డాయే? నా కొడుకు ఈ కడుపు మారుతుంది ఇక. నీ కన్ను సలవడ్డా? ఇక అండిన కుండ మొత్తం తినిపో నువ్వే ఇక. నువ్వేం చూస్తున్నావు? పో లోపడికో. నీ కన్ను కూడా సలవడ్డాయి. ఆడు ఉపాసం పంటే దీని కన్ను సలవడ్డాయి.
ఏయ్
చెల్లె నువ్వారా?
నేనే బాగున్నావానే?
బాగున్నా. ఎప్పుడు వస్తానవా?
వదిన ఇట్లా మంచుకున్నారా?
ఇంట్లో ఇంట్లో ఉండదు పో, నేను మొగాడుకొని వస్తా.
సరే సరే.
పలక్కో.
ఏయ్ అగో మీ అమ్మ వచ్చింది.
అల్లుడు మంచిగున్నావా?
మంచిగానే ఉన్న అత్త, నాకేమైంది?
మంచిగున్నావా బిడ్డ?
మంచిగానే ఉన్నాము, మంచిగానే.
పానవలో మంచిగున్నదా? బాగున్నావా వదిన?
ఆ మంచిగానే ఉన్నా, నాకేమైంది? నువ్వు కట్నం పైసలు పట్టుకొచ్చినావా?
వచ్చిన చుట్టాన్ని ఇంటి ముందు పెట్టి మంచి చెట్లు అడగకుండా కట్నం గురించి అడుగుతావా?
ఇగో బిడ్డ షేపు.
అబ్బో, ఈ మూడు చేపలు పట్టుకొని ఊక్కుంటా వచ్చినావా? తెత్తేమో ఐదారు రకాలు చేపలు, అవి పండ్లు ఫలాలు ఊక్కుంటా వచ్చింది మూడు చేపలు పట్టుకొని.
అత్త, మా అవ్వడిగిన కట్నం సంగతి ఏం చేసినావు?
అల్లుడు కట్నం ఒప్పుకున్నంత పెళ్ళిళ్ళనే పోతువి, మళ్ళీ అడుగుతే ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తెచ్చియాలి?
అది అప్పుడే అయిపోయింది కదా అత్త, నువ్వు మళ్ళీ ఒప్పుకున్న దాని సంగతి నేను అడిగేది.
చెల్లె నువ్వేం బాధపడకు. లత అమ్మని తెలుసుకోమా.
సరే మామ. ఆగు బిడ్డ, ఇవి
ఇవిడిదే మా తెచ్చిన పనులు గాని నీకు చెప్పినా కదా ఎంత నుండో గంతలుండో అని. బాగా నోర్లేస్తాంది ఇది.
చి చి చి, నువ్వు మారవే ఇక. వస్తావు నీకు.
అవ్వా, అత్త వచ్చింది కదా, ఆ కట్నం పైసలు గట్టిగా అడుగు.
సరేరా అడుగుతా.
అది.
ఊకో బిడ్డ ఊకో, మన తలరాత వాళ్ళతో మాట్లాడడం ఉన్నాం పడతాను, మన కర్మ ఏం చేద్దాం చెప్పు. ఊకో, నువ్వు బాధపడకు, ఉట్టి మనిషి కూడా కాదు.
రాజేశ్వరి చెల్లి వచ్చింది, ఓ ఐదు వందలు చికెన్ తీసుకొస్తా.
అయ్యో నీ సొంత చెల్లి వచ్చినాడు ఏమర్తివి? గివ్వే గివ్వే తగ్గించుకుంటే మంచిగుంటది. అవసరమా ఇప్పుడు? ఉన్నది తిని పోతాయిలే.
ఛీ, మారవే.
ఓ ఇంత ముళ్ళ పట్టుకొచ్చిందట, చెల్లి వచ్చింది చికెన్ తెత్తా అని మాట్లాడతాండు. ఏదో ఒకటి ఉన్నది తినిపోతుంది. ఇగో మీ అవ్వ వచ్చింది కదా అని ఉడుకుబో ఉడుకు కూర వండి పెట్టేవు. రాత్రి కూరను బువ్వ ఉన్నది, మీరిద్దరు తినురి. మీరు తిన్నాక మాకు ఆకలి అవుతుంది అన్నప్పుడు బువ్వ కూర వండుదు, సరేనా?
ఇక నీ అత్త బిడ్డ.
అమ్మ అవన్నీ పట్టించుకోకమ్మా, తినిపో.
వద్దు వద్దు బిడ్డ, నిన్ను చూస్తే నా కడుపు నిన్ను వద్దు, నీ అత్త బిడ్డ. పైరా బిడ్డ.
ఊకో అమ్మా, ఊకో ఊకో ఊకో.
అన్న నువ్వు నా ధైర్యంతోనే పోతానే, తండ్రివైనా మామైనా నువ్వే. నా బిడ్డ ఉట్టి మనిషి కూడా కాదు, చూసుకో అన్నా.
చెల్లె, నువ్వేం బాధపడకుండా పోయిరా అమ్మా. నాకు మాత్రం ఎవరు చెప్పు, నాకు ఎలాగ బిడ్డలు లేరు. నా బిడ్డ అయినా కోడలైనా లతే, ఆమె భరోసా నాకు వదిలిపెట్టమ్మా. నువ్వు నిశ్చింతగా వెళ్ళు.
అన్న సాదుకున్నా మీరే, చంపుకున్నా మీరే, అది ఉట్టి మనిషి కాదన్నా. మీ మీద నమ్మకం మీద నేను పోతానా.
చెల్లె, నువ్వేం బాధపడకురా, ఆమె పూర్తి బాధ్యత నాదేరా. నువ్వు జాగ్రత్త పోయిరా.
సరే అన్న, మంచిగా చూసుకోవాలన్నా, మంచిగా చూసుకోవాలన్నా.
మంచిగా
మీరున్నారన్న ధైర్యమైనా నేను పోతానా.
నువ్వు జాగ్రత్త పో చెల్లె, లత బాధ్యత నాదమ్మా, నేను జాగ్రత్త చూసుకుంటా.
సరే అన్న, పోతానా.
మావయ్య ఇదిగోండి టీ.
అమ్మ ఒక్క నిమిషం, నువ్వేమనుకున్నట్టు ఒక విషయం అడుగుతామ్మా.
చెప్పండి మావయ్య.
నాకు మనమరాలు ఇస్తానో మనమని ఇస్తానో అమ్మా?
మీకెవరు రావాలని ఉంది మావయ్య?
నాకైతే మా అమ్మ మళ్ళీ పుట్టాలమ్మా.
అదేంది మావయ్య, ఎవరైనా తొలసూరు కాన్పులో కొడుకు పుట్టాలి, ఇంటికి వారసుడు రావాలనుకుంటారు కదా, మీరెందుకు అమ్మాయి కావాలనుకుంటున్నారు?
ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి, మా ఇంట్లో కలకాలాలి అమ్మాయిలు.
సరే మావయ్య, మీరు కోరుకున్నదే జరుగుతుంది.
ఏంది మామ కూడా లేదో ముచ్చట పెట్టుకుంటారు?
ఏం లేదే, కోడలు కట్టినా మా అమ్మ పుట్టాలని కోరుకుంటాను.
నీకేమైనా బుద్ధి ఉందా? తొలసూరు నాకు మన్మలు పుట్టాలని కోటి మొక్కులు మొక్కితే నాకు మా అమ్మ పుట్టాలని మొక్కుతున్నావు నువ్వు.
ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి.
అవసరం లేదు, తొలసూరు కొడుకే కావాలి. ఇగో నాకు మనవడు పుట్టాలని కోటొక్క మొక్కులు మొక్కుతున్నా. నువ్వు గిట్ల ఆడపిల్లని కన్నావనుకో ఇక ఉంటది నీకు.
అల్లుడు పోయేస్తాం, వాళ్ళు పోయేస్తాం.
అన్న
పోయేస్తాం.
ఏమే కోడలు ప్రసాదానికి పోతుంది, ఏమైనా డబ్బు ఉంటే ఖర్చుకి.
ఈ తొలసూరు కాన్పు అవగారే పెట్టుకుంటారు, నువ్వు ఏదోటి మాట్లాడకు. ఎవరన్నా అత్త బాగా నోర్లేత్తది, ఎంత ఉండాలో గంతలు ఉండమని చెప్పి ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఏయ్ పోయినట్టు కాదు, నాకు మనవన్ని ఎత్తుకోనరా. బిడ్డ గిట్ట పుట్టింది అనుకో అటే ఉండు, అర్థమైందా? నడు.
సరే అత్తమ్మ. మామయ్య పోయేస్తా.
కొడుకే పుడతాడు బిడ్డ.
చెప్తా చెప్తా, కొడుకుని తీసుకొని రాకపోవాలి, అప్పుడు దాని సంగతి చెప్తా.
ఏమే ఆడపిల్ల మగపిల్ల అనే కొడ చేతులు ఉందా? అంతా భగవంతుందా?
నువ్వు ఏదోటి మాట్లాడు, నాకు మగ పిల్లగాడే కావాలి, ఇంటికి వారు కూడా వద్దా? ఏదోటి మాట్లాడతావు.
లత ఒక్క నిమిషం,
ఏంది మామయ్య?
ఏం బాధపడకు, అంతా మంచి జరుగుతుంది.
సరే మామయ్య.
మీ ఖర్చు గురించి అమ్మా.
అన్న, నాకు తోడబుట్టినోడు ఉన్నా కూడా నీ లెక్క చూసుకోకపోగావచ్చు.
నువ్వు కూడా నా చెల్లెలే అమ్మా.
పోయేస్తామన్నా.
మంచిదమ్మా, మంచిదమ్మా, అలాగే అమ్మా.
మామయ్య నీ ఆరోగ్యం జాగ్రత్త.
అరే నానా, ఏదైతే జరగద్దు అనుకున్నానో అదే జరిగిందిరా.
ఆ నువ్వు అనుకున్నది నేను అనుకున్నది ఈ కొంపల ఎప్పుడు జరుగుతుందని.
ఇప్పుడు ఏమైందిరా? మహాలక్ష్మి వస్తుంది ఇంటికి, మా తల్లి వస్తుంది,
ఓ బంగారాలు తీయి, ఇంకేం చేస్తావు? ఈ పో.
మాకు వారసులు పుట్టాలని నేను బాధపడితే నీకు ఆడపిల్ల కావాలని ఇదేందా నీ బాధ?
మా తల్లే మా తల్లి వస్తుంది.
మా బంగారం, మా తల్లి వచ్చింది, మా తల్లి వచ్చిందే, మా తల్లి వచ్చింది. రండి లోపల రండి.
ఏయ్, అక్కడ ఆగు.
ఆగరా, ఆగు. ఎటురు కత్తానవే అమ్మా?
పోయేటప్పుడు నీకేం చెప్పినావు? ఆ మర్చిపోయినావా? ఓ ఎత్తుకొని ఉప్పుకుంటూ ఉరికెత్తన్నావు.
ఆడపిల్ల ఊడతా రావద్దని చెప్పిందా? ఏ ముఖం పెట్టుకుని వస్తానవేటు?
వదినే, మా చేతిలో ఉన్నది వదిన, దేవుడు ఇచ్చిన వాళ్ళు పుట్టిర్రు, గట్ల ఎందుకు మాట్లాడతావు వదిన?
ఏయ్, దాన్ని ఎత్తుకొని నాయన అడుగు పెడితే బొంద పెడతా తల్లి పిల్లలు. నడు, ఎత్తుకొని బయటికి నడు.